నేను అట్లా అనుకోలే, అందరికి కలిపి చేస్తారేమో మనం ఉండడం అనుకున్నా, సపరేట్ సపరేట్ ఇస్తారు అనుకోలే. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేము, చాలా హ్యాపీగా అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత రష్ ఎలా ఉందో చూసి మొత్తం మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో ఇక్కడ మీరు ఒకటి చూసారా, ఈరోజు సండే కదా, full rush. I mean Sunday market ఉందన్నమాట ఇక్కడ. మేము ఏందో రష్ అనుకుంటున్నాం. సో ఇది క్రాస్ చేసి వెళ్ళాలి ఇప్పుడు. ఓకే, సో ఇక్కడ తమలపాకులు మిస్సింగ్ అనమాట, అది తీసుకుంటుంది మమ్మీ ఎక్కడుందో. సో గేట్ వచ్చేసింది అనమాట తమలపాకు అయితే. సో గుడికి వెళ్తున్నాం, ఎక్సైటెడ్. ఇక్కడ దగ్గరలోనే ఉంది, రోడ్ క్రాస్ చేస్తే సెట్ వెళ్ళిపోతాం ఇంకా. మమ్మీ గుడి చూడవా జర?
ఏంటి ఈ హడావిడి అంతా అనుకుంటున్నారా? ఈ రోజైతే మేము గుడిలో పోచమ్మ తల్లి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నాయి. అక్కడ మేము వ్రతం చేసుకోబోతున్నాం. అందుకే ఈ హడావిడి అంతా అన్నమాట. ఈ వ్రత విధానం అనేది పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఎలా జరిగిందో మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక పీఠం మీద ముగ్గు వేసుకున్నాను, దానిపై పసుపు కుంకుమలు వేసుకున్నాను, దానిపై ఒక టవల్ అయితే పరిచేసుకున్నాను. దానిపై మనకి బియ్యం పోసుకోవాలి, కేజీన్నర బియ్యం రాశారు. బియ్యం పోసుకొని దాని మీద తమలపాకులు వేసుకోవాలి. ఈ తమలపాకులు అష్టదిక్కులకి అష్టదిక్కులుగా 8 తమలపాకులు పెట్టుకోవాలి. నవగ్రహాలకి 3 3 చొప్పున 9 తమలపాకులు పెట్టుకోవాలి. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కలిపి 5 తమలపాకులు పెట్టుకోవాలి. ఇలా మొత్తం 31 తమలపాకులు పెట్టుకొని తర్వాత గౌరమ్మని గణేష్ని తయారు చేసి పెట్టుకోవాలి. అలాగే కలశాన్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత పంతులు గారు అయితే పూజా విధానం అయితే స్టార్ట్ చేస్తారు. అప్పుడు హడావుడి ఉండకుండా ఉంటుందని ముందుగానే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మొత్తం స్టెప్ బై స్టెప్ ఎలా చేశారు, ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీనిలో వ్రత విధానం పూర్తిగా వివరించబోతున్నాం, కొంచెం లెందీగా ఉంటుంది, చూసేసేయండి.
మహాగణాధిపతయే నమః. వసరాంధ్ర పుష్పం సమర్పయామి. పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. వసరాంధ్ర పుష్పం సమర్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమోపవిద్రమోస్తాస్తో ఆయుష్ట పశుపురం యజ్ఞోపవేదం బలమస్తు తేజః యజ్ఞోపవేదం సమర్పయామి. రెండు అక్షింతలు తీసుకొనేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవేదం సమర్పయామి. యజ్ఞోపవేదం అక్షితం సమర్పయామి. ఓం గంధం అలా గంధం వేయండి. గంధాద్వార దర్శనం నిష్ఠపుష్టాకరీశనం ఈశ్వర గంధర్వ భూతానాం తామి ఓపాశ్రయం దివ్య శ్రీచందనం సమర్పయామి. అలా గంధం వేసి నమస్కారం చేసుకోండి. దివ్య శ్రీచందనం సమర్పయామి. అలా రెండు అక్షంతలు తీసుకోండి అమ్మా. అక్షితం దమనహం దివ్యాంధ్రకే అక్షితం సమర్పయామి. అక్షితం సమర్పయామి. ఓం ఒక పుష్పం తీసుకోండి. జాజి ముకుందానీతాః యాక వితంద్రపత్రాను సంగ్రహ నమోస్తుతే నానా విధాః పరిమళపత్రాః పుష్పం సమర్పయామి. అలా పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. నానా విధ పరిమళపత్రాః పుష్పాక్షితం సమర్పయామి. అమ్మ అక్షింతలు అలా ఒక్కొక్కటి పూజ చేస్తుండండి. ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారాసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ పరబ్రహ్మణ్యాయ నమః. ఓం సుముఖాయ నమః, యాగనందాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, శ్రీ వరసిద్ధివినాయక నమః. నానావిధాః పరిమళపత్రాః పుష్పాక్షితం సమర్పయామి. అలా నమస్కారం చేసుకోండి. రెండు అగరబత్తులు వెలిగించండి అమ్మా. రెండు అగరబత్తి దీపం దగ్గర చిరు పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం పుష్పం ఆల్రెడీ పెట్టిన వాళ్ళు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయ. ఓం భూర్భువః స్వః నైవేద్యం పెట్టండి. అరటిపండు స్వామికి చూపియండి. కొంచెం ఆకుతో నీళ్ళు చల్లి నైవేద్యం, నైవేద్యం అంటే ఆకుతో నీళ్ళు చల్లాలి. ఓం భూర్భువః స్వాహ తస్మాత్ రేజ్ఞమద్వాజ వత్సః ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. 5 సార్లు అలా స్వామికి చూపియండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యామనాయ స్వాహ, బ్రహ్మణ్యాయ స్వాహ. హస్తాభిక్షాళయామి. అలా నీళ్ళు చూపించి కింద వదిలిపెట్టేయాలి. హస్తాభిక్షాళయామి శుద్ధ ఆచమనం సమర్పయామి. ఒక తాంబూలం పెట్టండి.
నేను లెక్క ప్రకారం రాశాను 50. రెండు సార్లు ఒకటి సార్లు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
తాంబూలం అర్పణ వస్తున్నారు. ఆకు అక్క పెట్టండి.
ఓం సుఖే వరందాదో సంయతనం ఏ సాధనం తాంబూలం సమర్పయామి. అలా నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. వేదాః వేదం తమాదర్శరూపానే నమోస్తతే. మంగళాయ మంగళాయ నీరాజనాయ మంగళం మంగళాయ మంగళాయ ఓం శ్రీ లక్ష్మీ గణపతాయ మంగళం. కర్పూరం సాధునేతః సమ్యకర్మయం గృహాన్ మంగళాః దీపం త్రైలోక్యమిరాః భక్తాదీపం ప్రక్షాళయామి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అలా నీళ్ళు కొంచెం వదిలిపెట్టి మీరు తీసుకోండి.
హారతి తీసుకోండమ్మా. హారతి టైంలో ఒక బొట్టు నీళ్ళు విడిచిపెట్టి హారతి తీసుకోండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే దేవతాభ్యో నమః. తదంగిత్వానాః ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే దేవతాభ్యో నమః. అలా హారతి తీసుకోవడమ్మా. జ్ఞానమంతాః దావాస్పుత్రోపందే స్వానాంద్రే సముద్రహాంధ్యనర్వాః. ఓం శ్రీ మహాగణాధిపతయే యథాస్థానం వాసయామి. శోభనకాలే పునరాగమనాయ చ. అక్కడ పుష్పం తీసి తలలో పెట్టుకోండి.
తలలో పెట్టినాక చేయి కడుక్కోండి. కొద్దిగా ఆడవారు, మగవాళ్ళు తలలో పెట్టుకోండి. అందరికీ లగ్నపత్రం ఎలా రాస్తాం అదనమాట. నవగ్రహాలు తొమ్మిది ఆకు తొమ్మిది ఖర్జూరం కాయలు కాదు. నేను తమలపాకులు అంటే బంగారం కోసం పెట్టాను కదా అనుకోవద్దు. ఫస్ట్ 3 సంవత్సరాలు అలాగే చేసాం, తర్వాత తెలియట్లేదు ఇలా చేస్తే బంగారం అంటే అలా చేశాను మళ్ళీ.
పత్ని ప్రవార సమేతం ఆగ్నేయం. నాలుగు మూలల ఫస్ట్ పెట్టండి అమ్మా, నాలుగు మూలల పెట్టండి కార్నర్స్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆగ్నేయమావ్యామి సాపి అంబోధయామి. సాంగం సాయుధం సహానం సశక్తం సాయుధం సహానం సశక్తం పత్ని ప్రవారసమేతం వాయం వాయుదిక్పాలకమావ్యామి సాపి అంబోధయామి. నాలుగు మూలలా పెట్టేయండి.
అమ్మా, సీను ఆగు. అమ్మా, ఎలా కూర్చున్న వాళ్ళకి మీకు వాయువు అటు వస్తుంది, అందున నైరుతి ఇటు వస్తుంది, ఈశాన్యం అటు వస్తుంది, ఆగ్నేయం ఇటు వస్తుంది. కింద కూర్చున్న వాళ్ళకి కరెక్ట్గా వస్తుంది మీకు. ఈ సైడ్ వినండి, ఈశాన్యం ఇటు వస్తుంది, ముందుగా ఆగ్నేయం వస్తుంది. అర్థమైందా? తర్వాత ఆయన ఏ దిక్కు చెప్తే ఆ దిక్కులో పెట్టాలి.
నాలుగు దిక్కులు పెట్టేయండి, నాలుగు చోట్ల పెట్టేయండి అమ్మ, నాలుగు చోట్ల పెట్టేయండి. ఓం సాంగం సాధం సహనం సశక్తం పురహర్మేతం ఈశాన్యమావ్యాం సాభ్యం పూజయామి. సాంగం సాధం సహానం సశక్తం పత్ని ప్రవాహమేతం ఆగ్నేయం పత్ని ప్రవాహమేతం నిరుతం నిరుతమావ్యామి సాభ్యం పూజయామి. సాంగం సాధం సహానం సశక్తం పత్ని మధ్యలో మూడు శాఖల్లో మూడు.
Left side.
ఓం సాంగం సాయుధం సహానం సశక్తం పత్ని ప్రవాహమేతం అదజాతమావ్యామి సాభ్యం పూజయామి. అలా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఓం నమో నారాయణ నమః. సూర్యనారాయణ దేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. మళ్ళీ తీసుకోండి, మళ్ళీ ఒక సెట్ తీసుకోండి. ఓం సాంగం సాయుధం సహానం సశక్తం పత్ని ప్రవాహమేతం చంద్రగ్రహస్య. ఓం ఫస్ట్ దీపాల దగ్గర ఆ లైన్లోంచి వచ్చేయండి. ఓం సాంగం సాయుధం సహానం సశక్తం ప్రవాహమేతం చంద్రగ్రహస్య చంద్రమావ్యామి సాభ్యం పూజయామి.
మళ్ళీ తీసుకు చంద్రుడికి నమస్కారం చేసుకోండి. వామ సాంగం సాధం సహానం సశక్తం పత్ని ప్రవార్తమేతం దాని పక్కాకులు పెట్టండి. అత దేవతం అత దేవతమావి ఆమి సాభ్యం బోధయామి చంద్రగ్రహస్యానం ప్రత్యదం అలా లైన్గా పెట్టుకొని వచ్చానమ్మా. చంద్రగ్రహస్య ప్రత్యదం ప్రత్యదాతమావి ఆమి సాభ్యం బోధి ఆకులు పెట్టండి. శుక్రగ్రహం శుక్రగ్రహమావి ఆమి శివాసనం సమర్పయామి ఆదిత్యాది నవగ్రహ నమః. అలా నమస్కారం చేసుకోండి. నవగ్రహని మనసులో తలుసుకోండి. ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురాయ చ శుక్రాయ చ.
దేవుడికి స్నానం కూడా చేపియాలా?
సత్యనారాయణ స్వామి ఓం శ్రీ రమా సహిత శ్రీ వీరగ్రహ సత్యనారాయణ స్వామి నమః. అమ్మ
స్వామి ఆగు. ఆ ప్రతినిధి ఏంటి?
దివ్య శ్రీచందనం సమర్పయామి. అలా గంధం వేసి నమస్కారం చేసుకోండి. దివ్య శ్రీచందనం సమర్పయామి. ఓం అక్షయగాంధఫలం దివ్యాంధకే.
ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నాసాగ్రమోక్తే నాసికం పూజయామి. ఓం సునేత్రే నమః నేత్ర పూజయామి. పూజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం స్వయంభువే నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం దేవకీపుత్రాయ నమః, ఓం పార్థసారాయ నమః, ఓం శంఖపాణే నమః, ఓం కుంకుమ పూజ. ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః.
దేవానాం ధూపోऽయం క్రియతం ధూపమగ్రాపయామి ధూపం దర్శయామి.
ఓం శ్రీ రమా సహిత శ్రీ వీరేంద్ర సత్యనారాయణ నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, దీపం దర్శయామి. అలా దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. దీపం దగ్గర రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపం దగ్గర అక్షంతలు వేసుకోండి.
అమ్మా, దీపాలు కనుమైపోయి బాధపడక్కర్లేదు.
ఓం
ఈ రోజుకి మా మమ్మీకి నేనే హస్బెండ్.
దీప ప్రక్షాళయామి.
ఈ రోజుకి నేనే
నమస్కారం నమస్కారం సమర్పయామి. అమ్మ, మీకు ప్రసాదం ఇచ్చాను కదా, ప్రసాదం పీటపై పెట్టుకోండి.
కలసం దగ్గర అమ్మా.
పీట పైన, పీట దగ్గర పెట్టుకోండి ప్రసాదాలు.
కలసం దగ్గర పెట్టుకోండి. మీకు ప్రసాదం ఇచ్చారు కదా, కలసం దగ్గర పెట్టుకోండి. కలసం దగ్గర దగ్గర కాదు, అక్కడికి అర్థమవుతుంది.
ప్రసాదం.
పొడి ప్రసాదం అలా ఇచ్చారు కదా, అవి పెట్టుకుని పైన రెండో దగ్గర పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏమి లేకుండా పిల్లలు పెట్టక్కర్లేదు, రెండో దగ్గర పెట్టుకోవచ్చు. పెట్టుకున్నావా లలిత ప్రసాదం?
Yes.
పెట్టుకున్నారమ్మా?
Yes sir.
పెట్టారా?
నైవేద్యం పెట్టండి. ఓం సర్వహారిణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంగళాయ మంగళాయ నీరాజనాయ మంగళం, మంగళాయ మంగళాయ. ఓం శ్రీ సత్యనారాయణాయ మంగళం, మంగళాయ మంగళాయ మంగళం. ఓం శ్రీ సత్యదేవాయ మంగళం. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
గంట కింద పెట్టేసేయండి. గంట కింద పెట్టేసేయండి. ఆరతి చేయడం ద్వారా కొద్దిగా నీళ్ళు విడిచిపెట్టండి.
నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. అలా మీరు ఆరతి తీసుకోండి అమ్మా.
నీళ్ళు చల్లాక ఆరతి తీసుకోండి. ఆరతి మీరు తీసుకోవాలి, నీళ్ళు చల్లాక కాదు. ఫలం మయా, ఇంతమంది వెలిగించిన మయా దేవ స్థాపితం పురా ప్రస్తవ తేన మే సఫల వ్యాప్తి జన్మని జన్మని ఇహ జన్మని. దీని అర్థం ఏంటి? ఈ జన్మలో కోరిక కాదు, ఇంతమంది ఆ ఫల రూపేణ అలా ఫల రూపాన్ని పెడుతున్నాము. మాకు కోరిక నెరవేర్చని చెప్పి అది పెట్టండి. మనసులో నమస్కారం చేసుకోండి.
మా మమ్మీ యూట్యూబ్ కొట్టు కొడితే రెండు ముక్కలు అయిపోతాయి.
అమ్మా, దాన్ని ఒక ముక్క పెట్టారు కదా,
ఇదే షేప్ అమ్మ తల్లి.
రెండు పెట్టండి. తీసి తీసి అవసరం లేదు. దేవుడి పక్క పెట్టు. ఈ పక్క కాదు, నువ్వు పెట్టావా, దేవుడికి ఇస్తున్నావా?
అయ్యో బాబోయ్, అది మామూలు పగల.
నీళ్ళు చల్లండి, భర్త చల్లండి, భార్య చేయబట్టుకోండి.
మూడో ముక్క ఎవరికి?
నీళ్ళు చల్లండి అమ్మా. చేపట్టుకో. ఏం
ఓం భూర్భువః స్వాహ.
హారతి కాదు.
సో ఇలా పూజా విధానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వ్రత కథలు స్టార్ట్ అయ్యాయండి. సత్యనారాయణ స్వామి వ్రతంలో 5 కథలు ఉంటాయి. 5 కథలు మొత్తం వినాలి. ప్రతి కథకి మనం కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి నివేదన చేసుకోవాలి. అప్పుడు సంపూర్ణ వ్రత విధానం కంప్లీట్ అవుతుంది. తర్వాత పంతులు గారికి మనకు తాంబూలం సమర్పించుకొని ఆశీస్సులు తీసుకొని వచ్చేసేయాలి. సత్యనారాయణ వ్రత మహిమ అనేది చాలా మహిమ గలదండి. ఏ కోరికనైనా ఎలాంటి కోరికలైనా తీరుతాయి. ఈ వ్రత విధానాన్ని మీకు చూపించాలని ఈ వీడియో ఈ వ్రతం చేసుకోవాలన్నది నాది 6 సంవత్సరాల నుంచి కల అండి. అది ఈ రోజుకి నెరవేరింది. ఈ వీడియో కానీ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.